విషయాన్ని కూడా ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ఒక లేఖ ఆయన స్వయంగా లేఖ రాశారు. ఈ లేఖను కూడా మేము ఆ కుటుంబాల దగ్గరికి తీసుకువెళ్తున్నాం. ఈ లేఖలో ఆయన జరిగిన పరిపాలనా క్రమం మొత్తాన్ని ఈ మూడు సంవత్సరాలు ఏ విధంగా చిత్తశుద్ధిగా పరిపాలన చేశారో, అవినీతి లేని అక్రమాల లేని పరిపాలన చేశారో ఆన్ రైటింగ్ ప్రింటింగ్గా జగన్మోహన్ రెడ్డి గారు రాసి ఆ కుటుంబానికి అందిస్తున్నాం. దాంతోపాటుగా ప్రజా బ్యాలెట్ అనేది కూడా దీనిలో పెడుతున్నాం. మొత్తం యాభై ప్రశ్నలు, సుమారుగా ఒక్క ప్రశ్న మీకు చదివి వినిపిస్తా. రైతుకు ఏటా పదమూడు వేల ఐదు వందలు అందిస్తున్న ysr రైతు భరోసా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉందా? ఉందంటే ఉందని, లేదంటే లేదని టిక్కు పెట్టమని. అలాగే సొంత భూమి సాగు చేసుకున్న రైతులతో పాటు అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, కౌలు రైతులు, అటవీ దేవాదాయ భూముల సాగు చేసుకున్న రైతులకు కూడా ysr రైతు భరోసా మాదిరిగా ఏటా పదమూడు వేల ఐదు వందల పెట్టుబడి సహాయాన్ని గత ప్రభుత్వం ఏనాడైనా అందించిందా? అందించలేదు. ఇలా యాభై ప్రశ్నలు దీనిలో సంధించాం. వాటికన్నిటికీ వారు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అనే సమాధానాలే వస్తాయి. దానితో పాటు మిస్డ్ కాల్ ఇవ్వండి, మనందరి పరిపాలనకి మద్దతు తెలపండి అని ఎనిమిది రెండు తొమ్మిది ఆరు సున్నా ఎనిమిది రెండు తొమ్మిది ఆరు సున్నాతో మేము ఇస్తున్నాం ప్రజలకి. ఇంత ధైర్యంగా వెళ్ళి ప్రజలకి ఈ మూడు పత్రాలను అందజేస్తున్నప్పుడు ప్రజల ముఖాలలో కనిపించేటటువంటి ఆనందం అద్భుతంగా ఉన్నది. తిరిగి మళ్ళా ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా కావాలి, పరిపాలన చెయ్యాలని ప్రతి అవ్వ, తాత, బడుగు, బలహీన, మైనారిటీ, పేదవాళ్ళు, అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారనే విషయాన్ని గమనించేశారు. అందుకనే మేమంతా కట్టకట్టుకుని వస్తాం, సింగిలిగా రాలేం అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, ప్రజా వ్యతిరేకత తీవ్రంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలు విరుచుకుపడబోతున్నారు. దీనికి మద్దతుగా ఎల్లో మీడియాలు ఏదో ఒక చిన్న సంఘటన ఎక్కడన్నా ఎవడైనా కాలువ బాగోలేదనో ఇంకోటనో ఇంకోటనో తెలుగుదేశం వాడో జనసేన వాడో అరిస్తే దాన్ని చూపించి గందరగోళం చేసేటటువంటి పరిస్థితుల్లోకి ఇవాళ మాట్లాడుతున్నారు. అదేవిధంగా నా మీద కూడా ఆసరా అంటే అంబటి రాంబాబుకు తెలియదు, మంత్రికి తెలియదు. నాకు తెలియకపోతే తెలియపోయింది. టీవీ ఫైవ్కి, ఈనాడుకి, ఆంధ్రజ్యోతికి ఆసరా అంటే తెలిసింది కదా, పథకాలంటే ఏమిటో తెలిసినాయి కదా, చాలా సంతోషం నాయన. ఇది గమనించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏ కాడకి రాష్ట్ర ప్రభుత్వం మీద బురద జల్లాలని ప్రయత్నం చేసే మీడియాని దయచేసి నమ్మకండి. ప్రజలు అత్యంత బలవంతుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూస్తున్నాం. రాబోయే కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు, దానిలో సందేహం లేదు. కారణం ఒక్కటే, చిత్తశుద్ధిగా పరిపాలన చేస్తున్నాం.
ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషియర్స్గా ప్రజలకు బటన్ నొక్కి పంపించినటువంటి ఒకే ఒక్క ముఖ్యమంత్రి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. రాసుకోండి. అలాంటి ప్రభుత్వాన్ని క్విట్ జగన్మోహన్ రెడ్డి అంటాడు ఆయనకి. ఇప్పుడు నేను మెలకు వచ్చినప్పుడల్లా క్విట్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు దిగు నేను ఎక్కుతా, నువ్వు దిగు నేను ఎక్కుతా అని చాలాసార్లు ఇలా అంటున్నాడు, అన్నాడు, వెనక్కి పడతాడని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇకపోతే రెండో అంశం, ఈనాడు ఎప్పుడు దొరికితే అప్పుడు ఏదో ఒక వార్త రాసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని, ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలని ప్రయత్నం చేసేటటువంటి రామోజీరావు గారు వరుసనే కథనాలు రాస్తున్నారు ఫ్రంట్ పేజీల్లో. ఆ మధ్యన పోలవరం గురించి కూడా కథనాలు రాశారు. దానికి ఘాటుగా సమాధానాలు చెప్పాం. ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సరిగా చేయటం లేదని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అద్భుతంగా చేసిందని, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించి చంద్రబాబు నాయుడు గారిని మెళ్ళ మీద వేసుకుని ఊరేగమని చెప్పేటటువంటి సారాంశంతో ఒక పద్ధతి ప్రకారం వ్యాసాలు, కథనాలు రాయడానికి సిద్ధపడినటువంటి పత్రిక ఈనాడు పత్రిక. పరిశీలిస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఇవాళ ఒక వార్త రాశారు, ఒక్క గేటు కూడా పెట్టలేరా, పులిచింతలలో తొమ్మిది నేలైనా ఏర్పాటు చేయని ప్రభుత్వం, నిధులు కేటాయింపులో జాప్యం, ఇదంతా రాశారు.